ధనుర్మాసం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన మాసం. ఈ ధనుర్మాసంలో స్వామివారికి పూజించుకున్న, దర్శించుకున్న అందరికీ మంచి జరుగుతుందని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. మంగళగిరి శ్రీశైల నగర్లోని బాపూజీ విద్యాలయంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ధనుర్మాస వృత్త మహోత్సవంలో లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. ధనుర్మాసంలో దీక్షలు చేయటం వలన పుణ్యం వస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈరోజు LVR club president Maineni Brahmeswararao Subbarao నాన్న అయిన స్నేహశీలి, అజాత శత్రువు, మంచి మనిషి అయిన మైనేని అప్పారావు శివ్యైక్యం చెందినందువలన వీరి కుటుంబాన్ని కలిసి ప్రగాఢ సానుభూతి తెలియజేసిన AP state TMC factories ప్రధాన కార్యదర్శి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్, జిల్లా క్రీడా Bharat vice president, Rotary club president Ayuna Kommalapati Srinivasarao KSR పరామర్శించడం జరిగింది. అలాగనే కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపారి పి సహదేవ్, ప్లీడర్ రవి, రెహమాన్, మైనేని సాయుధారావు తదితరులు పాల్గొన్నారు.
ఎల్వీఆర్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి మైనేని బ్రహ్మేశ్వరరావు గారు, సుబ్బారావు గారు నాన్నగారు అయినటువంటి మైనేని అప్పారావు గారు శివైక్యం చెందిన సందర్భంగా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. వాళ్ళ అప్పారావు గారి అన్నయ్య గారు అయినటువంటి నాగేశ్వరరావు గారు, సుబ్బారావు గారు మరియు వీళ్ళు ఎంతో గత 20 సంవత్సరాల నుంచి మాకు కుటుంబ సన్నిహితులు, వ్యాపార సన్నిహితులు. ప్రసాద్ గారు గారు, సుబ్బారావు గారు కానీ, వాసు గారు కానీ అందరూ గ్రామంలో వీరి నాన్నగారు అయినటువంటి అప్పారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళ సహకారాలతోటి గ్రామం ఒక కుటుంబంలాగా ఏర్పడి ఎన్నో సేవా కార్యక్రమాలని అందించడం జరిగింది. ఎన్నో రకాలుగా వారు గ్రామానికి ఒక కుటుంబంలాగా వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి బ్రహ్మం గారు కానీ, ప్రసాద్ గారు కానీ, సుబ్బారావు గారు కానీ, వాసు గారు కానీ అందరితో సన్నిహితంగా ఉంటూ గుంటూరులో కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి పదవుల్ని వన్య తీసుకొచ్చి ఎన్నో రకాలుగా వాళ్ళు కూడా ఎన్నో సేవా తత్పరులుగా వాళ్ళు ఎన్నో సేవలు అందిస్తున్నారు. నాకు చాలా బాధగా ఉంది ఈరోజు ఇట్లా జరగటం అనేది వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
ఎస్టీయూ AP Phirangipuram మండలం శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఫిరంగిపురంలోని సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాల ఆడిటోరియంలో మండలంలోని 500 మంది 10వ తరగతి విద్యార్థులకి ఉచితంగా స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకి మెటీరియల్స్ ని అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ఎస్టీయూ జిల్లా అధ్యక్షులు పెదపాపు, మండల అధ్యక్షులు పాలడుగ ప్రసాద్, మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కాకుండా మీరు చేయాల్సింది ఏమంటే, ఈ మెటీరియల్ ఇస్తున్నారు, మీ మెటీరియల్ అంతిమంగా ఉపయోగపడాలి.
సార్ గారు ఇప్పుడు ఆవిష్కరించారు. ఒకసారి కరతాళ ధ్వనులతో సివిల్ ఇంజనీర్స్ మేడం గారిని, జ్యోతి గారిని అభినందిద్దాం.
ఇంకా మరి స్పీచ్లు ఏమి ఉండవు. ఇదే ఇప్పుడు పుస్తకం బాగుంది, చూశాను, 7 పేపర్లు చూశాను, మంచిగా ఉపయోగపడుతుంది, మంచిగా ఉపయోగపడుతుంది. అంటే స్టడీ మెటీరియల్ కానివ్వండి, తర్వాత ఎగ్జామినేషన్ కంటిన్యూగా ప్రాక్టీస్ చేయడం కానీ వచ్చే ఫలితం చాలా ఉంటుంది. అంటే కంటిన్యూగా ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు అన్ని ఎగ్జామ్స్ పెడుతున్నారు, గవర్నమెంట్ కూడా మనకు 100 రోజుల యాక్షన్ ప్రణాళిక ఇచ్చింది, తెలుసు కదా మీకు, తెలుసా? అంటే 100 రోజుల ప్రణాళిక ఇచ్చింది. 100 రోజుల ప్రణాళిక అనుగుణంగా ఏ రోజు ఏం చేయాలా, ఏ రోజు ఏ టెస్ట్ పెట్టాలా అనే దానిపైన మనకు ప్రభుత్వము ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో మనకు మోడల్ పేపర్స్ అన్ని కూడా మనకు ఇచ్చి ఉన్నారు. మోడల్ ఎలా ఉంటుంది అనే దానిపైన మీకు అందరికి ముందుగా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ పైన అవగాహన ఉండాలి. ఎగ్జామినేషన్ చదవడానికి ముందు మనకు క్వశ్చన్స్ కానీ, మనము ఆ క్వశ్చన్స్ని ఎలా అనలైజ్ చేయాలా, ఎలా రాయాలనే దానిపైన క్లారిటీ ఉండాలి. మనకు దాన్ని ఒక బ్లూ ప్రింట్ అంటాం. అంటే మీకు ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్టులు కూడా 1 మార్కు, 2 మార్కులు, 4 మార్కులు, 8 మార్కులకు, అంతేనా? మోస్ట్ ఆఫ్ the questions అన్ని కూడా ఆల్మోస్ట్ లాంగ్వేజ్లో అయితే మారుతుంది, 10 మార్కులు కూడా ఉండొచ్చు. కాబట్టి బేసింగ్ ఆన్ బ్లూ ప్రింట్ మీకు ఇది క్వశ్చన్ పేపర్ అనేది తయారు చేస్తారు. దీన్ని తయారు చేసేటప్పుడు అందరినీ దృష్టిలో పెట్టుకుంటారు. టాప్ లెవెల్ నుంచి కింద లెవెల్ వరకు అందరూ ఒకే విధంగా ఉండరు. నేనున్నాను, నేను ఒక సెకండ్ క్లాస్ స్టూడెంట్, నేనేం టాపర్ని కాదు. నేను చదివేటప్పుడు మీలాగా 10th క్లాస్లో నేనేం టాపర్ని కాదు, మీలాగా ఒక ఆర్డినరీ అంటే సెకండ్ క్లాస్ స్టూడెంట్స్. నాకు వచ్చింది 340 మార్కులు, అంటే ఫస్ట్ క్లాస్ రాలే నాకు. 10th క్లాస్లో 340.
Out of 600.
Duggirala మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం నందు బుధవారం హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. 2 నెలల 20 రోజుల గాను 12,66,245 రూపాయలు భక్తుల విరాళాల రూపేణా వచ్చినట్లు అధికారులు తెలిపారు. వచ్చిన విరాళాలతో ఆలయ అభివృద్ధికి కేటాయించడం జరుగుతుందని సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి కె సునీల్ కుమార్, ట్రస్టీ దేవాభక్తుని రంగప్రసాద్, ఆలయ అర్చకులు, స్వచ్ఛంద సేవా సంస్థల మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహంకాళ్యే నమః. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజుగుంటూరు గ్రామ పొలిమేరలో వేంచేస్తున్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానమునందు 8/1/2025 బుధవారం రోజున హుండీ లెక్కింపు జరిగినది. ఈ హుండీ లెక్కింపు 2 నెలల 20 రోజులు. ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి ఈ యొక్క హుండీలో వచ్చిన అమ్మవారి యొక్క ధనాన్ని దేవాలయ అభివృద్ధికి నిర్వహిస్తారు. కావున భక్తులు యావన్ మంది శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించి తరించి మీ యొక్క కోరికలు విన్నవించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ప్రార్థించుతున్నాం. ఇట్లు మహంకాళి అమ్మవారి దేవస్థానం.
దుగ్గిరాల దోస్తువన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహిస్తున్న గ్రామస్థాయి క్రీడలు పోటీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నెల 4 నుంచి ప్రారంభించిన క్రీడల్లో క్రికెట్ క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. గత 12 సంవత్సరాలుగా ఆనవాయితీగా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, శశి సాయి, పసుపులేటి రవి యాదవ్, కొంగర సుధీర్, రియాజు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు విన్నారు టాస్?
దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ తరఫున దుగ్గిరాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి మండల స్థాయి క్రికెట్ పోటీల్లో ఈరోజు నాలుగో రోజు ఎన్నో టీంలు, మొత్తం 28 టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. ఈరోజు నాలుగో రోజు ఎంతో ఉత్సాహంగా క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొని దోస్తుకి నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీలని ఎంతో ఘనంగా విజయవంతం చేస్తున్నారు.
ఓవర్ పూర్తయింది. 37 పరుగులు పూర్తయి. Total score 35.
ఇంకొక రోజుతో ఈ పోటీలు సెమీఫైనల్స్, ఫైనల్స్ జరిగి ముగుస్తాయి.
Loss of 5 wicket.
ఈ క్రీడలను తిలకించడానికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చారు.
5 overs completed.
అది చాలా సంతోషకరంగా ఉంది. దోస్త్ తరపున ముందు ముందు ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
మరి డైరన్నర్గా ఫ్రీ హిట్ అందుకే నెవర్ రన్ ఆన్
మన ఈ నెల 4వ తారీఖు నుంచి దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ దోస్తు తరపున మండల స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
మిస్ఫీల్డ్ జరిగినప్పుడు రన్ కోసం ప్రయత్నం చేయకూడదు. ఆరో వికెట్ కోల్పోయింది.
ఈ పోటీల్లో దాదాపుగా 28 టీంలు వచ్చాయి. ఇప్పుడు థర్డ్ రౌండ్ జరుగుతుంది. ఇంకో 2 రోజుల్లో సెమీస్, ఫైనల్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ కబడ్డీ, వాలీబాల్ గేమ్స్ కండక్ట్ చేసి విజయవంతం చేసి గ్రామస్తులందరూ హాజరవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ క్రికెట్ పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గులు పోటీలు, వంట ప్రోగ్రాములు ఇవన్నీ 12వ తారీఖు మేము 12, 13వ తారీఖులో నిర్వహిస్తాము.
బ్యాట్స్మెన్ పేరు చెప్తున్నారు ఎవరు లేరు ఇక్కడ.
అలా అదేవిధంగా క్రీడాకారులు కూడా చాలా సంతోషంగా ఎంట్రీ ఫీజులు లేకుండా ఉచితంగా క్రీడలు నిర్వహించడం, ఈ దుగ్గిరాల సేవా ట్రస్ట్ని అందరూ మెచ్చుకుంటున్నారు.
రన్స్ ఎక్కువ వస్తున్నాయి, వికెట్లు కూడా కంప్లీట్ వస్తున్నాయి.
ఇదే విధంగా ప్రతి ఇయర్ చేస్తామని చెప్పి మా
మంగళగిరి ఏపీఎస్ ఆర్టీసీ ప్రయాణం సురక్షితం శుభప్రదం అనే నినాదంతో నిత్యం బస్సులో ప్రయాణించే ప్రయాణికుల్ని ప్రోత్సహిస్తూ లక్కీ డిప్ ద్వారా గిఫ్ట్ హ్యాంపర్స్ పొందే ఏర్పాటును చేయడాన్ని మంత్ర షాపింగ్ మాల్ బి శ్రీనివాసరావు అభినందించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రయాణికుల్ని ప్రోత్సహించే కార్యక్రమాన్ని మంగళగిరి ఆర్టీసీ డిపో నిర్వహించడం చూశామని ఈ సందర్భంగా తెలిపారు. మంగళగిరి ఆర్టీసీ డిపో సిబ్బంది నిత్యం ప్రయాణించే ప్రయాణికుల్ని ప్రోత్సహిస్తూ గత నెల డిసెంబర్ 3వ తేదీన జనవరి 3వ తేదీ వరకు ప్రయాణించే వారి టికెట్లను సేకరిస్తారు. సేకరించిన టికెట్లను లక్కీ డిప్ ద్వారా గెలుపొందిన 5గురు మహిళా విజేతలకు ఆర్టీసీ సిబ్బంది ఆధ్వర్యంలో Mangalagiri Mantra shopping mall proprietor B Srinivasarao చేతుల మీదుగా చీరల్ని అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
లక్కీ డిప్ ద్వారా ఎంపిక వీరికి మంత్రా షాపింగ్ మాల్ వారి నుండి శారీ బహుమతికి ఇవ్వడం జరుగుతుంది. ఆర్ విజయ గారండి, ఆర్ విజయ గారి తరపు గిఫ్ట్ హ్యాంపర్ అండి. బహుమతిగా ఎంపిక చేసి gift hamper Mantra shopping mall తరపు నుండి గిఫ్ట్ హ్యాంపర్.
ఇనిషియేటివ్ మన మంగళగిరి ఆర్టీసీ డిపో చాలా బాగా ఇనిషియేట్ చేశారు. నా కెరియర్లో నేను మోర్ దాన్ 30 కంట్రీస్ విదేశాలు తిరిగాను. కానీ the way ఈ సిస్టమ్ ఇక్కడ మన మంగళగిరి ఆర్టీసీ డిపో వాళ్ళు డ్రైవ్ చేశారు, రియలీ కమెండేబుల్. చాలా ట్రాన్స్పరెంట్ వేగా, ఒక సిస్టమాటిక్ వేగా డ్రైవర్స్, కండక్టర్స్, ప్యాసింజర్స్ చెబుతాం ట్రావెల్ సేఫ్లీ, మీకు లక్కీ డిప్ కూపన్ ఉంది, ఎంత ఆర్టీసీలో ట్రావెల్ చేస్తే మీకు లక్కీ డిప్తో పాటు సేఫ్టీ కూడా వచ్చింది అని చెబుతాం. అలాగే టైంకి చక్కగా లక్కీ డిప్ తీసి పర్సనల్గా డిపో మేనేజర్ గారు, మన ఆర్టీసీ స్టాఫ్ లక్కీ డిప్ ప్యాసింజర్స్కి కాల్ చేస్తాం. సక్సెస్ఫుల్ విన్నర్స్ ఇక్కడికి వస్తాం, ట్రాన్స్పరెంట్ వేగా వాళ్ళకి ఇస్తాం. చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ఉంటే ప్రైవేట్ కంపెనీస్ మాలాంటి Mantra shopping mall, other private companies కూడా ఆర్టీసీకి ప్రతి ఇనిషియేటివ్ లో పార్టిసిపేట్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ ట్రావెల్ సేఫ్లీ అనే ఈ vision of RTC will become truth. Thank you.
నేను తెనాలి మంగళగిరి డైలీ వస్తూ ఉంటానండి. నేను ఇలా మా కండక్టర్ గారు నాకు చెప్పారు, లక్కీ డిప్ ఇది ఉంది, డ్రైవర్ వెనక బాక్స్లో మీ ఫోన్, మీ టికెట్ మీద మీ నేమ్, ఫోన్ నెంబర్ రాసి లక్కీ డిప్ తీస్తారు, దాని మీద రాసి ఆ బాక్స్లో వేయండి అని చెప్పారు.
కూపన్ లాగా అని చెప్పారు. చెప్పడం వల్ల వేసాను. వేసడం వల్ల పోయిన శనివారం రోజు డిపో మేనేజర్ గారు ఫోన్ చేసి మీకు గిఫ్ట్ కూపన్లో మీ పేరు వచ్చిందమ్మా అని చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే ఈ గిఫ్ట్ ప్రజెంట్ చేసిన వారికి, ఈ ఆర్టీసీ వారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. మింత్రా షాపింగ్ వారు ఈ గిఫ్ట్ కూపన్ ఇచ్చారు. వాళ్ళ షాపింగ్ మాల్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటాయి. వెళ్ళి వాళ్ళ షాప్ లో తీసుకుని ఉండాలని కోరుకుంటున్నాను. నుంచి తీస్తున్నారని.
విజయవాడ నగరం నుంచి చిలకలూరుపేటకు తరలిస్తున్న ఎద్దుల్ని పట్టుకున్న పోలీసులు మరియు హైందవ సంఘాలు సుమారు 80 ఎద్దుల్ని 3 కంటైనర్లో ఒక వాహనాన్ని మంగళగిరి రూరల్ పోలీసులు పట్టుకున్నారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో 2 కంటైనర్లని నల్లపాడు పోలీసులు పట్టుకున్నారు. నల్లపాడు నుంచి మంగళగిరి గౌడియా మఠం గోశాలకు 62 ఎద్దుల్ని తరలించారు. ఈ అక్రమ రవాణాను ఆంధ్రప్రదేశ్ హైందవ డెవలప్మెంట్ సొసైటీ హిందూ ఐక్యవేదిక అనిల్ మెహ్రా, గౌడియా మఠం భక్త సుందర్ మంగళ మహారాజు అడ్డుకున్నారు.
హలో, చెప్పు, ఏంటది?
తరలిస్తున్నటువంటి ఆవుల్ని మనకి గౌడిమఠ్ గోశాలకు అప్పచెప్పారు. ఇప్పుడు 60 ఆవులు ఒకటిని మంగళగిరి పోలీసులు కూడా ఇంకొక 18 ఆవులు పట్టుకున్నారు. వాటిని కూడా దింపుతున్నారు. వీటిని ఏంటంటే ఒక సిండికేట్ గా ఏర్పడి ఇక్కడ ఎక్కడ విజయనగరం దగ్గర సంతల్లోని ఆవుల్ని తీసుకుని మార్కెట్ ఏజెంట్ కింద తీసుకొచ్చి గుంటూరు చిలకలూరుపేట ఏరియాల్లో వాటిని ఖననం చేసి చంపేసి మాంసం ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టుగా మాకు కొంత సమాచారం ఉంది. కానీ దీంట్లో చాలా స్ట్రాంగ్ పీపుల్ ఉన్నారు. దీన్ని ఎట్లయినా సరే ఉన్నతాధికారులు దీన్ని తీసుకుని దీన్ని ఒక స్ట్రింగ్ ఆపరేషన్ లా చేసి ఈ అక్రమ గోరవాణాన్ని ఆపి ఆవుల్ని గోమాత, ఎందుకంటే ఆల్రెడీ మహారాష్ట్రలోని ఇప్పుడు యూపీలో కూడా గోమాత కింద ప్రకటించారు. ఎవరన్నా రైతులు 3 ఆవులు ఉంటే
ఎక్కడ పట్టుకున్నారు? ఏంటి?
గోవులు అక్రమ రవాణా జరుగుతుందనేసి మాకు హిందూ సంఘాలుగా సమాచారం అందింది. అయితే టోల్ గేట్ దగ్గర పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఒక వెహికల్ మాత్రమే దొరికింది. అక్కడ మంగళగిరి రూరల్ పోలీస్ వారు దాన్ని పట్టుకున్నారు. అయితే రెండు వెహికల్స్ అక్కడ నుంచి తప్పించుకున్న సమాచారంతో మేము నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఆ రెండు వెహికల్స్ పట్టుకొని పోలీసులకు అప్పగించడం జరిగింది. అయితే వాటిని ఏదైతే మొత్తం గో సంతతి ఎన్ని ఆవులు అనేది దించితే గానీ ఆవులు ఎన్ని ఉన్నాయి, ఎద్దులు ఎన్ని ఉన్నాయని తెలియదు.
ఎన్ని ఆవులు పట్టుకున్నారు?
వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారంగా 32 ఒక దాంట్లో, 32 ఒక దాంట్లో, 18 ఒక దాంట్లో ఉన్నాయని చెప్తున్నారు.
ఎక్కడికి తరలిస్తున్నారు?
ఇది వాళ్ళు.
క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్యని వెంటనే పరిష్కరించాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని సిఐటియు సీనియర్ నాయకులు జేవి రాఘవులు, సిఐటియు నాయకులు వివి జవహర్లాల్, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి బాలకృష్ణలు తెలియజేశారు. ఆటో డ్రైవర్ల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ క్లాప్ ఆటో డ్రైవర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరసన సమ్మెని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, మున్సిపల్ యూనియన్ నాయకులు పి పూర్ణచంద్రరావు, యూనియన్ అధ్యక్షులు డి శివ, కార్యదర్శి ఎం రవి, యూనియన్ నాయకులు R Krishna, Y Siva, P Srinivasarao, Yohan తదితరులు పాల్గొన్నారు.
5 రోజుల నుండి సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెకి ప్రధానమైన కారణం పాలకులు ఇవ్వాల్సినటువంటి 3 నెలల జీతాలు ఇవ్వలేదు. వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కూడా ఉన్నాయి, అవి కూడా అమలు జరపడం లేదు. ఇది అడిగి అడిగి విసుగుపుట్టి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మె జరుగుతున్న నేపథ్యంలో కూడా ఆ సమస్యను పరిష్కారం చేయడానికి కమిషనర్ ముందుకు రాకుండా కాంట్రాక్ట్ మీద పెట్టడం, కాంట్రాక్టర్ మాకు అందుబాటులో రాలేదు, డబ్బులు రావట్లేదు అని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడడం, ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఈ సమస్యను పరిష్కారం చేయట్లేదు. వీళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేస్తానన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా దీని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కనపడకుండా పోతా ఉంది. కాబట్టి వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయాలని, ఈ సమస్య పరిష్కారం వెంటనే చేయని నేపథ్యంలో సిఐటి ఆధ్వర్యంలో ఈ క్లాప్ ఆటో డ్రైవర్లే కాకుండా సిఐటి ట్రేడ్ యూనియన్స్ మొత్తాన్ని కూడా అవసరమైతే రంగంలో దించి సమస్య పరిష్కారాన్ని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి కమిషనర్ గారికి హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మొత్తం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
గత 2 రోజుల నుంచి సమ్మెలో మున్సిపల్ క్లాప్ ఆటో డ్రైవర్లు ఉన్నారు. వారికి 2 నెలల జీతాలతో పాటు ఈఎస్ఐ పిఎఫ్లు సక్రమంగా అమలు చేయాలని ఈరోజు సమ్మె చేస్తున్నటువంటి మన మున్సిపల్ క్లాప్ డ్రైవర్లందరికీ కూడా AP municipal workers and employees union CITU municipal కార్మికుల తరపున, యూనియన్ తరపున మద్దతు ప్రకటిస్తూ, అలాగే వారికి కనుక జీతాల వెంటనే అమలు వేయకపోతే, అలాగే ఈఎస్ఐ పిఎఫ్లు కనుక సక్రమంగా అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము కూడా సమ్మెలోకి వెళ్తామని చెప్పి వారికి డిమాండ్గా వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం.
మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి క్లాప్ ఆటో డ్రైవర్లు వాళ్ళకి 3 నెలల నుండి జీతాలు పడలేదు. వాళ్ళకి చాలీ చాలని జీతం ఇస్తారు, 12,500 ఇస్తారు. అవి కూడా 3 నెలలు ఇవ్వకపోతే వాళ్ళు ఎలా బతకాలని సిఐటియుగా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి న్యాయంగా రావాల్సినటువంటి సంవత్సరం నుండి ఈఎస్ఐ పిఎఫ్లు అమలు చేయట్లేదు. దీన్ని వ్యతిరేకిస్తూ 5 రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తున్నా సరే కార్పొరేషన్ అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ స్పందించ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పరిపాలన తెలుగులోనే జరగాలి, ఉత్తర్వులు మాతృభాషలోనే ఉండాలి. ప్రపంచ తెలుగు మహాసభల్లో వక్తల పిలుపు. 2 లక్షల కోట్ల ప్రాజెక్టుల్ని మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం. కియా పరిశ్రమ రాయలసీమ చరిత్రని మార్చేసింది, మంత్రి లోకేష్ వెల్లడి. కూటమి ప్రభుత్వంపై 6 నెలల్లోనే ప్రజా వ్యతిరేకత, జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం, వైఎస్ జగన్ ప్రకటన. ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు, విద్యావేత్తలు తల్లిదండ్రుల నుంచి సలహాలకి ఆహ్వానం, కృతికా శుక్ల ప్రకటన. జగన్ పాలనలోనే పారిశ్రామిక అభివృద్ధి జరిగింది. వైసీపీ తీసుకువచ్చిన ప్రాజెక్టుల్ని ప్రధాని చేత శంకుస్థాపన చేయిస్తున్నారు, మార్గాని భరత్ వ్యాఖ్యలు. గుంటూరు పశ్చిమంలో వేగంగా అభివృద్ధి పనులు. 21 డివిజన్లో 2 కోట్ల విలువైన సీసీ రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.